హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ లాంగ్ వీడియోలో నేనైతే ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చూపిస్తున్నాను. చాలా మంచిగా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే లిక్విడ్ ఫర్టిలైజర్స్. మనకి ఇప్పుడు రైనీ సీజన్, అలాగే మనకి ఎలా ఉందంటే సిచ్యువేషన్ పడితే కంటిన్యూస్గా రెయిన్స్ అనేవి వస్తున్నాయి, లేదు అంటే అసలు రావడం లేదు. అలా అయినప్పుడు మనకేంటి అంటే ఒక 4-5 రోజులు వర్షం పడినాక మనకి టబ్స్లోని మట్టి అంతా చూసారంటే గట్టిగా అయిపోతుంది. మనము ఎన్ని ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చినా సరే సాలిడ్ ఫర్టిలైజర్స్ అవన్నీ మనకి 4-5 రోజులు కంటిన్యూస్గా వర్షం పడేసరికి మనకి అవంతా డ్రైన్ అవుట్ అయిపోతాయండి. మనము ఇంకా దానికి instant energy కోసము మనం మొక్కలకైతే liquid fertilizer అయితే ఇచ్చుకోవాలి. అలాగే మనకి వీలైతే సాలిడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాలి. నేనైతే కంపోస్ట్ అనేది టబ్స్లోనే వితిన్ టబ్స్లోనే చేస్తాను కాబట్టి ఆటోమేటిక్గా సాలిడ్ fertilizer అయితే వస్తుంది. అలాగే నేను ఇంకా వర్షాలు పడి మనకి బలహీనమైపోయిన మొక్కలకన్నిటికీ ఇంకా మనము liquid fertilizer కోసం అయితే ఈజీగా సింపుల్గా ఏం చేస్తానో మీకు చెప్తానండి. మనము ఈ వర్షాలు పడేటప్పుడు బియ్యం కానీ పప్పులు కానీ ఇంట్లో ఉన్న పాలు పెరుగు ఇలాంటివి వేస్ట్గా పడే లిక్విడ్స్ అన్నీ పడేస్తాము. ఎందుకంటే వర్షాలు పడేటప్పుడు మనం మొక్కలకి ఇవ్వలేము అనేసి. కానీ నేను ఏం చేస్తాను అంటే వాటిని అన్నిటికీ ఒక బకెట్లోకి అయితే కలెక్ట్ చేసుకుంటానండి. ఫస్ట్ డే ఏం చేస్తున్నానంటే కొంచెము బెల్లం వేసేసి దాంట్లో బియ్యం కడిగిన నీళ్ళు అనేవి పోస్తానన్నమాట. అలా నెక్స్ట్ డే ఇంకా రోజు ప్రతిరోజు ఒక 3-4 డేస్ వరకు మనకి అవి ఏమీ ప్రాబ్లం అయితే రాదండి. అలా మనము ఈ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవడమే చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. బెల్లం వేసేసి మనము డైలీ బియ్యం కడిగిన పప్పులు కడిగిన నీళ్ళన్నీ, లేకపోతే మిగిలిపోయిన పాలు పెరుగు, లేకపోతే విరిగిపోయిన పాలు పెరుగు ఇలాంటివన్నీ ఇంక ఈ బకెట్లో వేయాలండి. ఒక 4-5 డేస్ వరకు మనకు ఇది పెద్ద ప్రాబ్లం అయితే రాదు స్మెల్. ఈ 4-5 డేస్లో మనకి వర్షాలు అయిపోతే తగ్గిపోతాయి కాబట్టి మనకి వెంటనే మనం దీన్ని తీసుకొచ్చి మొక్కలకి ఇచ్చాము అంటే 1:10 రేషియోలో డైల్యూట్ చేసేసి మనకి మొక్కలకి ఇచ్చామంటే మొక్కలు ఇన్స్టాంట్గా కోలుకుంటాయండి. ఎందుకంటే దీంట్లో అన్ని రకాల పోషకాలు అయితే మనకి మొక్కలకి అందుతాయి. ఎందుకంటే మనం పాలు పెరుగు లాంటివి వేస్తున్నాము, అలాగే బియ్యం పప్పులు కడిగిన నీళ్ళు అనేవి వేస్తున్నాం కాబట్టి ఈజీ, అండ్ బెల్లం వేస్తున్నాం కాబట్టి ఇది పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉండవు. మనకి మంచిగా మైక్రోబియల్ యాక్టివిటీ అనేది జరిగేసి మంచి liquid fertilizer అయితే ఫామ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ లిక్విడ్ fertilizer యూజువల్గా ఎందుకు ఆకుకూరలకి ఇవ్వకూడదు అంటారు, కానీ ఏంటి అంటే నా ఉద్దేశం ప్రకారం మట్టి అనేది కొంచెం గుల్లగా అవుతుంది, అలాగే కొంచెం మట్టి అనేది బలంగా తయారవుతుంది కాబట్టి నేనైతే ఆకుకూరలు ఉన్న టబ్స్లో కూడా ఇస్తున్నాను. అండ్ ఇంకొక రీజన్ ఏంటి అంటే నా దాంట్లో మల్టీ క్రాపింగ్ అనేది ఉంటుందండి.
మ్యాక్సిమము నేను అలాగే చేస్తాను కాబట్టి నేను అన్ని మొక్కలకి ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ మీకు సపరేట్గా ఆకుకూరలకు అనేవి టబ్స్ ఉంటే మీరు కొంచెం అవాయిడ్ చేసుకోవచ్చు. ఆకుకూరలకి ఎందుకు ఇవ్వద్దు అంటారంటే మజ్జిగ ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే మనకి పూత అనేది త్వరగా వచ్చేసి సీడ్ ఫార్మింగ్ స్టేజ్లోకి వెళ్ళిపోతాయి అనేసి ఇవ్వద్దు అంటారు. కానీ మనకి మట్టి మాత్రం బలంగా కావాలంటే ఇలాంటివి మనము మట్టికి యాడ్ చేస్తూ ఉండాలి అండి. అప్పుడే మనకి మట్టి మళ్ళీ గుల్లగా తయారవుతుంది. ఎందుకంటే ఈ వర్షాలు పడడం కారణంగా మనకి మట్టి అయితే మొత్తం గట్టిగా అయిపోతుంది కదా. మనం ఒక్కసారి ఇది అనేది మనము అన్ని మొక్కలకి ఇచ్చేసి తర్వాత మనం మట్టిని ఒక్కసారి లూజ్ చేసుకున్నాము అంటే మనకి మళ్ళీ మట్టి మంచిగా తయారవుతుంది. చూసారు కదా, ఇక్కడ మేము బచ్చల కూర మొక్కలు ఎంత గట్టిగా అయిపోయిందో. గట్టిగా కాదండి, అది రఫ్గా అయిపోతుంది మట్టి, దాంట్లో జీవం అనేది పోతుంది కదా ఈ వర్షాలు పడడం వల్ల. అందుకని ఇక్కడ చూస్తుంటే నేను చిన్న చిన్న అప్పుడే I mean like baby plants కూడా ఇస్తున్నాను ఈ liquid fertilizer అనేది. ఇలా మనమైతే అన్ని మొక్కలకి ఇలా లిక్విడ్ అనేది ఇచ్చుకున్నామంటే వీక్లీ వన్స్ అయినా ఇవ్వచ్చండి. ఎందుకంటే ఇది మనకి ఈజీగా అంటే 1 రూపీ కూడా ఖర్చు పెట్టే పని లేదు కదా ఈ లిక్విడ్ గురించి అయితే. కొంచెం బెల్లము పాడైపోయిందైనా లేకపోతే మిగిలిపోయిన బెల్లం కొంచెం ఒక చిన్న ముక్క వేసామంటే చాలు, ఆటోమేటిక్గా ఇంకంతకు మించి మనం దీంట్లో పెద్దగా యూస్ చేసేది ఖర్చు పెట్టేది ఏమీ లేదు. చాలా సింపుల్గా, ఎందుకంటే నేను గార్డెన్ని కొంచెం ఈజీగా మెయింటైన్ చేయడానికైతే చూస్తూ ఉంటాను కదా, అందుకని ఇలాంటి టిప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా మనము అన్ని మొక్కలకి ఇచ్చుకున్నామంటే మనకి మొక్కలకి ఇన్స్టాంట్గా ఎనర్జీ అనేది వస్తుంది. ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా చిక్కుడు పాదుకి ఇవన్నీ ఇచ్చాను. చిక్కుడు పాదుకి నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పానండి, పుచ్చులు వస్తున్నాయి అన్ని కాయలకి అనేసి. ఈ లిక్విడ్ అనేది నేను ఇట్లాగా స్ప్రే లాగా కూడా, అంటే స్ప్రే కాకపోయినా మొక్కల మీద ఇలా చల్లాము అంటే చాలు, మనకి పెస్ట్లు ఏమన్నా ఉన్నా సరే ఈ వర్షానికి పేను బంక లేకపోతే మిల్లీ బగ్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా సరే చాలా వరకు కంట్రోల్ అవుతాయి. అది పెద్ద విషయం కూడా కాదు. మనము డైరెక్ట్గా ఇలా మొక్కల మీద నీళ్లు పోసేటప్పుడు ఏంటి అంటే ఆ మొక్కలు కొంచెం చివర్లు టిప్స్ అనేవి తడిచేలాగా వీలుంటే తడిచేలాగా పోసాము అంటే, లేదా మనకి కొంచెం టైం ఉంది అంటే మనము స్ప్రేయర్లోకి తీసుకొని స్ప్రే చేసినా సరే మంచిగా పనిచేస్తుందండి. ఇది లీవ్స్ ద్వారా కూడా అబ్జార్బ్ చేసుకొని మనకి మంచి ఇన్స్టాంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మొక్కల్లో మనకి అది ఈజీగా తెలిసిపోతుంది. మనం మొక్కల్ని అబ్జర్వ్ చేసినప్పుడు అవి చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి అనమాట. ఒక 2-3 డేస్లోనే మనకి ఇలా ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను టమాటా మొక్క అయితే ఇప్పటి వరకు అయితే ఏమీ పెస్ట్ లేదు, కానీ ఏమన్నా వస్తుందేమో అంటే దీనికి ఇట్లా కంప్లీట్గా పోసే ఛాన్స్ ఉంది కాబట్టి ఇంక ఇలా పోసాను అనమాట, ఈ fertilizer అనేది వేస్ట్ చేయకుండా. అలాగే మనము ఇది సాయిల్ మీద కూడా అప్లై చేయొచ్చండి, మొక్కలున్న దగ్గరే అనే కాదు. మనం ఇట్లా సాయిల్ మీద ఇక్కడ చూస్తే మన బెండ మొక్కలు కొంచెం ఎందుకో వర్షానికో లేకపోతే ఏమో కొంచెం డల్గా ఉన్నాయన్నమాట. ఆ బేబీస్ అవి ఇప్పుడే ఒక 10 డేస్ అవుతుంది అవి జర్మినేట్ అయ్యి, ఇంక ఇవన్నీ డల్గా ఉన్నాయి. అందుకనే అంటే ఏదో పురుగు లాంటిది మచ్చలు వచ్చాయన్నమాట ఆకుల మీద. ఇంకా నేను వాటికి కూడా చల్లాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా సొరక పిందెలు అయితే రెడీ అవుతున్నాయి. ఇట్లాంటి వాటికి కూడా మనకి ఏంటంటే ఈ liquid fertilizer అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. కాయలు పూత నిలబడడానికి మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో మజ్జిగ పెరుగు లాంటివి కూడా యాడ్ చేస్తాం కాబట్టి మంచిగా ఫర్మెంట్ అయి ఉంటాయి కాబట్టి అవి మనకి ఈజీగా మనకి పూత కాత నిలబడడానికి చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇలా మనం కిచెన్ నుంచి వచ్చే వాటిని ఎక్కువ యూస్ చేసుకొని ఎక్కువ కాస్ట్ అనేది పెట్టకుండా మనము మొక్కలు అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా వంకాయ మొక్క ఆకులు ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయి. ఇలాంటి మొక్కలకి ఏంటంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే అవి మంచిగా పూత కాత అనేది స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ చూసారు కదా, నేను అంతకుముందు ఒక వీడియోలో కూడా మీకు చెప్పాను చాలా మంచిగా పెరుగుతుందని. అందుకని ఇలాంటి మొక్కలకి మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతిసారి సాలిడ్ అనేది ఇవ్వడం కుదరదు కదా. ఇలా నేను అన్ని మొక్కలకి అయితే ఈ liquid fertilizer అనేది ఇచ్చానండి. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే మీరు నాకు కొన్ని టిప్స్ అయితే షేర్ చేయండి. మీరు ఎలాంటివి ఫాలో అవుతారో కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.